అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్య ఉద్దేశం, నారా చంద్రబాబు నాయుడు ప్రతి మీటింగ్లో అన్నారు, నాయకుడు ఏ నాయకుడైతే జనంలో ఉంటారో వాళ్ళని నేను గుర్తించి టికెట్ ఇస్తాను అన్నారు. ఐదేళ్ల నుంచి ప్రభాకర్ చౌదరి గారు నిత్యం అనునిత్యం ప్రజల్లోనే ఉన్నారు. ఒక్క సభ్యత్వాల నుంచి ఇదేం కర్మ, బాబు భవిష్యత్ ప్రతి ప్రోగ్రామ్ వెన్నుంటూ ఉంటూ చేస్తూ అన్ని కార్యక్రమాలు విజయవంతం చేస్తారు. అంటే ఇదంతా చంద్రబాబు నాయుడు గారికి గమనించలేదా, కనిపించలేదా అని మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాము. మీరు లోకేష్ కూడా మొన్న అన్నారు, నా దగ్గర వచ్చే వాళ్ళు కాదు ముఖ్యము, జనాల్లో ఉండి పని చేసే వాళ్ళు నాకు కావాలా, నా దగ్గరకు వచ్చేవాళ్ళు కాదు. అనునిత్యం మేమంతా జనంలో ఉండే పని చేసినాం. నాలుగై నాలుగున్నర సంవత్సరం కష్టపడినాం. మా మహిళల మీద కేసులు పెట్టి వాళ్ళు ఊర్లు వదిలిపెట్టి ఫ్యామిలీలు ఇచ్చి పెట్టి అన్ని ఇబ్బందులు పడితే వాళ్ళందరికీ అన్న అండగా నిలబడి వాళ్ళకి అన్ని కేసులన్నీ ఇది చేసి వాళ్ళు అనునిత్యం వాళ్ళు ఎంత పోరాడారు. ఇవన్నీ మీరు గమనించలేదా అని మేము చంద్రబాబు నాయుడు గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాము. కష్టపడే వ్యక్తి, అనంతపురం అభివృద్ధి అభివృద్ధి దాత ఒక్క వైకుంఠ ప్రభాకర్ చౌదరిని చిన్న పిల్లలని కూడా చెప్తారు. ఈ రోజు అనంతపురం ప్రజలంతా అసంతృప్తిగా ఉన్నారు. వాటిలో పోతే ఏమ్మా మీ అన్న టికెట్ లేదంట, ఏమ్మా ఇట్లయిపోయింది ఇట్లయిపోయింది, వాళ్ళు బాధపడుతుంటే మా కన్నీళ్ళు ఆగకుండా ఉన్నాయి. అది ఇదంతా ఎందుకు మీరు చోద్యం చూస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. చంద్రబాబు నాయుడు గారు దయచేసి పునరాలోచన చేయండి, ఇంకోసారి సర్వే చేయండి. ఆయన ఎవరో తెలియదు, ఆయన మీద మాకు శత్రుత్వం లేదు, కోపం లేదు, కానీ ఆ మనిషిని ఎవ్వరూ చూడలేదు. ఖచ్చితంగా అనేస్తున్నారు, ఎవరమ్మా ఎందుకు వేస్తామా, ఏడ ఉంటారు, మేము పోవాలనా, మీరైతే మేము పోతాం, ప్రభాకర్ చౌదరి ఉన్నారు, ఏదైనా ఉంటే టక్కి అని పోతాం, మేము చేసుకొని వస్తాము. కొత్త వ్యక్తులు ఇచ్చి వేసి మేము మళ్ళీ వాళ్ళ ఇంటి చుట్టూ తిరగాల, మాకు అవసరమా, మా కర్మనా అని ప్రతి ఒక్కరి ఆలోచన అదే. కానీ ఈ అనంతపురం అర్బన్ టికెట్ కావాలా, గెలుపు కావాలా అంటే ఒక్క వైకుంఠ ప్రభాకర్ చౌదరి అన్నతోనే సాధ్యం, అది ఎవరి వల్ల కాదు. ప్రతిపక్ష నాయకుడు బలవంతుడు, వ్యక్తిగతంగా స్థానికంగా ఇక్కడే ఉన్నవాడు, ఆయన ఎదుర్కొనే ఏకైక శక్తి వైకుంఠ ప్రభాకర్ చౌదరి, ఇంకెవరి తరము కాదు. అనంతపురం టికెట్ విన్ కావాలా అంటే అన్న కావాలా, లేదు వద్దు అనుకుంటే అన్నను వదిలేసుకోవచ్చు. అన్న మీ నిర్ణయమే మా నిర్ణయం, మేమంతా మీ వెంట ఉంటాం, మీరు ఏం చెప్తే అదే వింటాం. ఇది మా నిర్ణయంగా నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నాం.